హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పాలకూరతో పలావ్ ఎలా చేయాలో చూపించేస్తాను, చూసేయండి. 3 కట్టలు అయితే పాలకూర తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది వెనకాల ఇవి అంతా క్లీన్ చేసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ముందుగా ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి ఉంటాయి కదా ఫ్రెండ్స్, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ మనం ధనియాలు యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఏమో జీలకర్రని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి కూడా వేయించుకోవాలి బాగా. చూడండి ఫ్రెండ్స్, వేగాయి కదా. ఇందులోనే మనం పాలకూరను కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్ పాలకూరని. చూడండి ఫ్రెండ్స్, పాలకూర అంతా బాగా వేగిపోయింది కదా. దీన్ని ఇప్పుడు చల్లార్చిన తర్వాత మిక్సీ పట్టాలి. చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే ముందుగానే కడిగి నానేసుకున్నాను నేను. దీంతో ఈ గ్లాస్తో 3 గ్లాసు రైస్ తీసుకున్నాను. ఇప్పుడు మనము ఒక కుక్కర్ని పెట్టుకొని అందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దీంతో అయితే నేను 4 తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, కొలతగా 4 స్పూన్స్ తీసుకుంటున్నా ఆయిల్. ఆయిల్ అయితే వేడైంది ఫ్రెండ్స్. ఇందులో నేను చెక్క తీసుకుంటున్నాను అండ్ లవంగ, ఇలాచి, సాజీరా, బిర్యానీ ఆకు. ఇవి కొద్దిగా ఆయిల్లో వేగాలి ఫ్రెండ్స్. చూడండి, మసాలా అంతా వేగిపోయాక ఇప్పుడు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా వేగనీయాలి ఫ్రెండ్స్ ఇవి కొంచెం. చూడండి ఫ్రెండ్స్, మిక్సీ అయితే పడుతున్నాయి. ఇందులోనే మనకు టేస్ట్ తగ్గ సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ అయితే వేగిపోయాయి కాబట్టి అల్లం పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వేగిపోయాయి కాబట్టి ఇందులో కొద్దిగా పుదీనా అండ్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకున్న పాలకూరను అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి కూడా ఒక 5 మినిట్స్ వేగనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, వేగిపోయాయి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను 3 గ్లాస్ రైస్ తీసుకున్నా కాబట్టి 3 గ్లాస్ 6 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోకి రైస్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్ వచ్చేదాకా ఉంచాలి ఫ్రెండ్స్, ఓకేనా.
చూడండి ఫ్రెండ్స్, పాలకూర పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా కూడా తింటారు. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్స్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. Thank you.